ఇప్పుడు Nani గారి సినిమాలు అంటే ఇప్పుడు హాట్ కేక్ కింద ఉన్నాయి. ముసలోళ్ళు కూడా చూస్తున్నారండి, Nani ఆ అబ్బాయి చాలా బాగా చేస్తారని చెప్పి అంటున్నారు. సో ఆయన సినిమాలో ఫ్రెండ్ రోల్ అంటే చాలా ఇంపార్టెంట్, ఏదో పక్క నుండి హీరో పక్క నుండి కాకుండా ఇంపార్టెంట్ రోల్ చేశాను. సో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సార్ మీ డైరెక్షన్లో చేయడం కూడా నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. చాలా న్యాచురల్గా బిహేవియర్, ఎక్కడ ఓవర్ యాక్టింగ్ చేసినట్టు అంటే నేను చేసినట్టు కాకుండా మామూలుగా బాగుంటుంది. Nani గారి గైడెన్స్ చాలా బాగా ఇచ్చారు ఈ సినిమాలో నాకు. సో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. తర్వాత కిరణ్ గారు ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయండి. అంటే ఇలా లంచ్కి అని కాదండి, అంటే చాలా ఆర్గనైజ్డ్గా, అంటే ఇలా ఎటువంటి వేస్టేజ్ లేకుండా చాలా 7 o'clock short అంటే మేము 7 o'clockకి తీసాం. సో చాలా బాగుంది sir me production. Thank you sir. 3 release అవుతుందండి. మీరు ఖచ్చితంగా ఈ సినిమాని చూసి, Nani గారు సెకండ్ హ్యాట్రిక్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. సో ఆ భాగంగా ఇది కూడా మంచి హిట్ అయ్యి మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నానండి.
పాట రాయటం నాకు చాలా హ్యాపీగా ఉంది. విరించి వర్మ గారికి ఉయ్యాల జంపాల రాశానండి. తర్వాత ఇప్పుడు ఈ మూవీలో కూడా అవకాశం వచ్చింది. జారే జారే అని పాట రాశానండి. ఇది మంచి పేరు తీసుకొచ్చింది, మంచిగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు గీతా మేడం గారికి, కిరణ్ గారికి, ముఖ్యంగా మా విరించి వర్మ గారికి నన్ను ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks చెప్తూ, ఈ ఆడియోని ఎలాగైతే విజయవంతం చేశారో అలాగే 23వ తారీఖున సినిమా రిలీజ్ అవుతుందండి. చాలా పెద్ద సక్సెస్ చేస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను. అందరికీ thank you very much.
Of థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. Nani గారికి హైయెస్ట్ కలెక్షన్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. Well, I cannot wait for September 23rd. So just 3 more days till Majnu comes to see all of you guys. So the only thing that I want to ask all of you is we need your support. Please go watch Majnu. Don't watch it anywhere else. Watch it in the theater. Don't support piracy. And I want to thank the whole cast and crew of Majnu for making this happen. Thank you. My favorite song in this movie is Jare Jare, and the lyric writer is sitting right here. Thank you so much. All the songs in this movie are very special. There's two melodies, and I think there's a lot of contrast in each of the songs. So I thank Gopi Sunder for giving us amazing songs. Thank you so much.
Chance ఇచ్చిన గీత గారికి, ప్రొడ్యూసర్ కిరణ్ గారికి. సో ప్రొడ్యూసర్ కిరణ్ గారు అంటే నేను నాకు చిన్న ఇన్సిడెంట్ ఉంది. నేను 10 years back నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు టెలివిజన్లో పనిచేసేవాడిని. అక్కడ పనిచేసేటప్పుడు మా పేరెంట్స్ జెమినీ టీవీలో సీరియల్ వస్తాయి కదా, ఆ సీరియల్లో సౌండ్ ఇంజనీర్గా పనిచేసాను అనమాట. ఆ సీరియల్లో నీ పేరు వస్తే చూడాలని ఉంది అని వాళ్ళు. సో అక్కడి నుంచి నేను ఇప్పుడు కిరణ్ గారు ప్రొడ్యూస్ చేస్తున్న సినిమాలో మాటలు రాయడానికి వచ్చాను. So I think they will be very happy. And Geetha garu taught me a lot and అది అన్ఎక్స్ప్లెయినబుల్ అనమాట. అంటే వర్క్ అనేది మాటలు రాయగడం ఎవరైనా రాయొచ్చు, కానీ that pattern, format అవన్నీ నాకు ఆవిడ చాలా నేర్పించారు. అండ్ విరించి గారి గురించి చెప్పాలంటే ఆయన నాకు మణిరత్నం గారి రొమాంటిక్ మూవీస్ అంటే పిచ్చి. ఆ తర్వాత లవ్ కానీ రొమాన్స్ కానీ అంత డీప్ ఇమోషన్, అంటే ఇప్పుడు జనరల్లీ వచ్చేటువంటి లవ్ స్టోరీస్ నార్మల్గా చూసామా, ఓకే లవ్ you అలా అయిపోతున్నాయి. కానీ డీప్ డౌన్ ఎమోషన్స్, లవ్ అంటే ఇంత బాగుంటుందా అని అనిపించేలాంటి ఆయన థాట్స్ అండ్ విజువల్స్ అదిరిపోతాయి. అండ్ నాని గురించి నేను చెప్పాలంటే జనరలీ ఒక మనిషికి ఇంకో మనిషికి కలిసి జీవితాంతం బ్రతకడానికి ఎక్కడో పైన రాసి ఉంటుంది అని అంటారు. అలా ప్రొఫెషనల్గా కూడా నాకు తెలిసి నానితోనే పని చేయాలి, నా ఫస్ట్ సినిమా ఆయన ఎక్కడో రాసినట్టుంది. Because long back I started when నేను రాయడం మొదలుపెట్టినప్పుడు నాని సినిమాకి రాశాను, కానీ అది టేక్ ఆఫ్ అవ్వలేదు. But when I'm officially getting launch, it is happening through Nani and I'm very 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 happy about it.
September 23rd. ముందు అందరూ కొంచెం కొంచెం మాట్లాడారు కాబట్టి నేను కొంచెం కవర్ చేస్తాను. <laughs> సో ఫస్ట్ నాకు ఎప్పటి నుంచో అంటే నాకు ఉయ్యాల జంపాల కథ కూడా విరించి నాతో చెప్పాడు. అండ్ దానికంటే ముందు చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ ఒకటి తీశాడు, నిన్నటి వెన్నెల అని, యూట్యూబ్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. చాలా చాలా క్యూట్ షార్ట్ ఫిల్మ్. అండ్ ఆ తర్వాత నాకు ఈ సినిమా ఉయ్యాల జంపాల కథ ఒపీనియన్ కోసం చెప్పడం జరిగింది. అండ్ అప్పుడు న్యూ కమర్స్తో చేస్తే చాలా బాగుంటుందని చెప్పాను కథ విన్న వెంటనే. బట్ ఎప్పటి నుంచో నాకు ఫస్ట్ కలిసినప్పటి నుంచి విరించి నచ్చేసాడు, బేసిక్గా మనిషిగా చాలా నచ్చేసాడు. తనతో కలిసి ఒక సినిమా చేయాలి అన్న కోరిక ఎప్పటి నుంచో ఉంది. అండ్ ఎప్పుడు కుదురుతుందా అని వెయిట్ చేస్తున్నాను. అండ్ అలాగే కిరణ్ గారితో, గీత గారితో కూడా ఎప్పటి నుంచో కలిసి సినిమా చేద్దామని కోరిక ఉండింది. సో వాళ్ళే విరించిని తీసుకొని వచ్చేటప్పటికి తెలియకుండా వాళ్ళు వస్తున్నారు, దారిలో ఉన్నారు అనగానే 50% డిసైడ్ అయిపోయాయి ఈ సినిమా చేస్తున్నానని. అండ్ కథ విన్న తర్వాత 150% డిసైడ్ అయ్యాను, ఎందుకంటే కథ అంతగా నచ్చింది కాబట్టి. సో ఇమీడియట్గా సినిమాను ఒప్పుకోవడం జరిగింది. అండ్ ఈ సినిమా నిజంగా చెప్తున్నాను, ఎప్పుడు మేము ఫాస్ట్గా చేసామనో కాదు, ప్రతి సినిమా తీసుకున్న టైం తీసుకుంది, బట్ నిజంగా ఎప్పుడు చేసామో తెలియకుండా అయిపోయింది. అంతగా దానికి కారణం చేసిన లొకేషన్లో చేసిన పని కాదు, ఉన్న కంటెంట్. ఎందుకంటే సినిమా మీరు చూసేటప్పుడు మీకు ఎంత హాయిగా అనిపిస్తుందో చేసేటప్పుడు మాకు అంత హాయిగా అనిపించింది. అండ్ ఉన్న సినిమాలో ఉన్న మూమెంట్స్ కానీ సిచ్యువేషన్స్ కానీ అన్నీ ఎంజాయ్ చేస్తూ చేసాం, ప్రతి సీన్ ప్రతి సిచ్యువేషన్. అండ్ కథ విన్నప్పుడు ఏదైతే నమ్మానో ఈరోజు ఫైనల్ రిజల్ట్ చూసిన తర్వాత దానికి 200% న్యాయం చేసినందుకు విరించి విషయంలో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అండ్ majnu నా సినిమా అని చెప్పుకోవడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో నార్మల్గా ఏ సినిమా అయినా మనం చూసినప్పుడు ఆడియన్స్ని ఇంప్రెస్ చేయడానికి, లేదంటే ప్రేక్షకులు ఎలాంటి సినిమాలు చూస్తున్నారు, ఇలాంటి సినిమాలు అయితే ఇలాంటి సినిమాలు ఈ మధ్య ఆడుతున్నాయి, ఇలాంటి సినిమాలు వస్తున్నాయి వేరే వేరే ఇండస్ట్రీస్లో, ఇలా బోల్డెన్ లెక్కలు వేసుకొని చేసే సినిమాలు ఎక్కువ చూస్తున్నాం మనం. ఏ లెక్కలు వేసుకోకుండా చాలా సింపుల్గా మన చాలా మనసులోంచి వచ్చిన ఒక కథని, తనకు తెలిసిన క్యారెక్టర్స్, తనకు తెలిసిన ఒక స్టోరీని అంతే అందంగా చెప్పాడు విరించి మజ్నులో. ఈ సినిమాలో ట్విస్ట్లు, టర్న్లు, బ్యాంగ్లు అలాంటివి ఏముండవు. ఒకటి మాత్రం గ్యారంటీగా సినిమా బిగిన్ అయినప్పటి నుంచి ఎండ్ వరకు ఒక మీ ఫేస్ మీద ఒక స్మైల్ ఉంటుంది. అండ్ ఆ స్మైల్ చూడటానికి ఇంకా ఇంకో 2 రోజులు మేము టీం అందరం వెయిట్ చేయాలి. ఒక తెలియని ఒక హానెస్టీ ఉంది, ఒక సింప్లిసిటీ ఉంది కథలో. నేను ఇందాక లెక్కల గురించి మాట్లాడుతున్నాను కదా, ఏం లేదు అని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో కాదు, అసలు తెలుగు సినిమాల్లో చాలా కాలం అయి ఉంటుంది, ఫస్ట్ హాఫ్లో 4 పాటలు ఉన్నాయి మా సినిమాలో. నాకు తెలిసి ఎవరు అంత ధైర్యం చేయరు. అండ్ ఆ ధైర్యానికి కారణం కూడా ఎందుకంటే ఆ కథలో ఒక భాగంగా వస్తాయి పాటలు కానీ, సిచ్యువేషన్స్ కానీ, కామెడీ కానీ, ఏది కూడా సినిమాకి సంబంధం లేకుండా కాసేపు ఏదో మిమ్మల్ని మాయ చేయాలన్న ఉద్దేశంతో ఉండదు. ఒక అందమైన ఒక మంచి నైస్ కథ చెప్పాలన్న ప్రయత్నం మాత్రమే కనపడుతుంది ప్రతి ఫ్రేమ్లో. అండ్ డెఫినెట్గా నా ఇంతకుముందు నా సినిమాల విషయంలో ప్రేక్షకులకి ఒక నమ్మకం ఉంది. నేను ఎక్కువ ఎక్కడికి వెళ్ళినా సరే అదే వినపడుతూ ఉంటుంది. ఏంటంటే ఫ్యామిలీలో ఒక ముసలోళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు ఎవరైనా వచ్చి నా సినిమా చూడొచ్చు అన్నది, అది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను, అందుకే చెప్పుకుంటున్నాను కూడా ఈరోజు. అండ్ ఈ మజ్ను సినిమాతో ఆ బలం ఇంకా ఇంకా డబుల్ అవుతుంది, 200% అవుతుంది. ఎందుకంటే ఈ రోజులో ఏ సినిమా చూసినా ఒక యాక్షన్ ఎపిసోడ్, ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి, ఏదో ఒక ఏజ్ గ్రూప్కి ఇబ్బంది పెట్టే ఒక సిచ్యువేషన్ అయినా సినిమాలో ఉంటుంది. అంటే ఒక చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఒక ఫ్యామిలీ అందరూ వెళ్ళి ఒక థియేటర్లో కూర్చుంటే చిన్న ఎక్కడో వచ్చాడు ఒక చిన్న ఇబ్బంది అయినా పడే ఒక సిచ్యువేషన్ ఉంటుంది. అలాంటిది ఏమీ లేకుండా కంప్లీట్గా బిగినింగ్ నుంచి ఎండ్ వరకు కంప్లీట్ ఫ్యామిలీ అందరూ ఎంజాయ్ చేయగలిగే సినిమా మజ్ను. అండ్ విరించి గురించి ఆల్రెడీ చెప్పాను, ప్రొడ్యూసర్స్ గురించి. ఈ సినిమాకి ఇంకో బిగ్గెస్ట్ హైలైట్ అంటే గోపి సుందర్ మ్యూజిక్ అని. ఈరోజు ఆడియో సక్సెస్ పార్టీ యాక్చువల్లీ నేను నార్మల్గా నా లాస్ట్ జెంటిల్మెన్ సాంగ్స్ ఇది ఆల్మోస్ట్ టాప్ 1లోనో టాప్ 2లోనో ఉన్నాయి రేడియోలో. అంతకుముందు కృష్ణగాడిలో నువ్వంటే సాంగ్, ఇవన్నీ సినిమా రిలీజ్ అయిన తర్వాత విజువల్తో సక్సెస్ అయిన సాంగ్స్. ఇంకా సినిమా రిలీజ్ అవ్వలేదు, అప్పుడే చాట్ బస్టర్స్లో majnu Songs ఉండడం చాలా ఆనందంగా ఉంది. అండ్ రిలీజ్ అయిన తర్వాత ఏ లెవెల్కి వెళ్తాయి అన్నది నేను ఊహించగలను. సో అలాంటి అంత మంచి మ్యూజిక్ ఇచ్చిన గోపి సుందర్కి thank you so much. And మీరు ఇంకా చూడని, మీకు ఇంకా తెలియని విషయం ఏంటంటే సినిమాకి ఇచ్చిన రీ రికార్డింగ్. సినిమాలో ఉన్న ప్రతి సీన్ని ఎంతగా ఎలివేట్ చేశాడంటే, అంటే సినిమా టోన్ని ఇమోషన్ని అర్థం చేసుకొని మ్యూజిక్ చేసే one of the rarest music directors. So I want thank Gopi Sundar ఈ సందర్భంగా. అండ్ ఈ సినిమాకి బ్రహ్మాండమైన డైలాగ్స్ రాసిన మిర్చి కిరణ్, తన మాటలు ఎలా ఉంటాయో మీరు రేడియోలో వినే ఉంటారు, అది స్క్రీన్ మీద నా నోట చూడబోతున్నారు మీరు ఇంకో 2 రోజుల్లో. అండ్ మన <clears throat> Kashi చాలా బిజీ ఆర్టిస్ట్ అయిపోయాడు, రిలీజ్ అయిన తర్వాత అవుతాడు అనుకున్నాను, ముందే అయిపోయాడు. నాకు ఎప్పటి నుంచో పిల్ల జమీందార్ టైంలోంచే తెలుసు. అప్పుడు సినిమా పిల్ల జమీందార్కి అసిస్టెంట్ డైరెక్టర్, ఈ సినిమాలో నా ఫ్రెండ్ రోల్ చేశాడు. తను ఇందాక అన్నట్టు ఫ్రెండ్ అంటే ఊరికే పక్కన ఉంటాం కదా, చాలా చాలా ఇంపార్టెంట్ రోల్, చాలా క్రూషియల్ రోల్. అండ్ తను బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ చేశాడు. ఈ సినిమా తర్వాత చాలా మంచి పేరు వస్తుంది. అండ్ సునీల్ గారు, thank you so much for the biggest release. మీరు అన్నట్టు I hope we all do justice to the release. And అందరికీ బేసిక్గా మా టీం మెంబర్స్ అందరికీ, మా లిరిసిస్టులు అందరికీ సాంగ్స్ ఈరోజు మ్యూజిక్ హిట్ అవడానికి బిగ్గెస్ట్ కారణం కూడా ఏంటంటే మీ ఇన్స్ట్రుమెంటేషన్ మ్యూజిక్ మాత్రమే కాదు, అంత అందమైన లిరిక్స్ కూడా ఇంపార్టెంట్. అది చాలా మిస్ అవుతున్నాం మనం ఈ మధ్యకాలం. అలా ప్రతి పాట మీనింగ్ఫుల్గా రాసిన రాంబాబు గారికి, రామ్ జోగేష్ శాస్త్రి గారికి, శ్రీమణి గారికి, వీళ్ళందరికీ thank you so much. Majnu, ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోకండి, నిజంగా మనసు నుంచి వస్తున్న మాట. majnu 2 రోజుల్లో మీ ముందుకు రాబోతుంది అండ్ 100% హిట్ అవబోతుంది. ఎంత అన్నది మీరు డిసైడ్ చేయాలి. అండ్ దానికి కారణం ఎవరో ఒక్కరు మాత్రం కాదు, ఈ టీంలో ముందు నుంచి బిగినింగ్ నుంచి పనిచేసి ఈ రోజు దాకా సాయంత్రం దాకా పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ కారణం. It's a complete team work. అది ఎందుకు అంటున్నాను అన్నది మీరు మీకు సినిమా చూసినప్పుడు అర్థమవుతుంది. And thank you so much. 23rd పైరసీని encourage చేయకండి, థియేటర్స్లో బిగ్ స్క్రీన్లో మాత్రమే చూడండి. అండ్ మీరందరూ తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. Thank you so much, thanks lot. అంటే ఇంతకుముందు majnu అన్నది ఎక్కడైనా సరే మనం మాట వింటే దానికి ఒక నెగిటివ్ ఎమోషన్కి కనెక్ట్ చేస్తారు. అంటే లైవ్లో ఫెయిల్ అయిపోయిన వాళ్ళు, లవ్లో ఫెయిల్ అయిపోయిన వాళ్ళు, లేదంటే ఏదో బ్రేకప్ అయిపోయి, లేదంటే ఆడు పీక్స్కి వెళ్ళిపోయాడు లవ్లో, అసలు పిచ్చి పిచ్చికి బిహేవ్ చేస్తుంది, ఇలాంటి వాటికి majnu అన్నది కనెక్ట్ చేస్తారు. మేము majnu అన్న అతను చరిత్రలో ఒక వ్యక్తి పేరు అది, ఆయన్ని కూడా గ్లోరిఫై చేయాలని డిసైడ్ అయిపోయాం. ఇక నుంచి majnu అంటే ఒక మంచికి, ఒక ఫన్కి, ఒక ఎంటర్టైన్మెంట్కి కనెక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. రిలీజ్ తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో. నేను ఫస్ట్ నుంచి యాక్చువల్లీ లవ్ స్టోరీలు చేసిన ప్రతిసారి వర్కౌట్ అయింది. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకొంచెం డెప్త్గా మెచ్యూర్డ్గా తెలుస్తుంది కాబట్టి అందుకే అనుకుంటా ఇప్పుడు ఈ మధ్య చేస్తున్న చాయిసెస్ అన్నీ మజ్నుతో సహా అన్నీ కరెక్ట్గా వస్తున్నాయి అండ్ ప్రేక్షకులకు కూడా నచ్చుతుంది. And it's a complete love story అండి. ఇందాక నేను చెప్పినట్టు లవ్ స్టోరీ రొమాన్స్ అంటే మీరు అనుకుంటున్న టైప్ కాదు, ఇది ప్రేక్షకులు అందరికీ, అంటే ఒక ఫ్యామిలీ అందరూ చూడగలిగే ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా. తెలుగు సినిమాల ఇండస్ట్రీలో కథలు చాలా ఉన్నాయండి. మన దగ్గరకు వస్తే తెలుస్తుంది కథలు ఉన్నాయని. సో మేబీ కథలు లేవు అని అంటున్న వాళ్ళకి కథలు చెప్పట్లేదేమో అందరూ వెళ్ళి, బట్ కథలు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి. మీరు కనుక ఎంకరేజ్ చేస్తే న్యూ కమర్స్ని కానీ యంగ్స్టర్స్ కానీ కొన్ని వేల మంది అసిస్టెంట్ డైరెక్టర్లు ఉన్నారు, లక్షల కొద్ది గొప్ప ఐడియాలు ఉన్నాయి. వాళ్ళ వెనకాల నిలబడే ఒక వ్యక్తి కావాలంతే. సో అలాంటి ఆ యాటిట్యూడ్ యాక్టర్స్ కనుక వస్తే మనం ఇంకా గొప్ప కథలు గొప్ప సినిమాలు బోల్డ్ అని చూస్తాం ఫ్యూచర్లో తెలుగులో.
ఉయ్యాల జంపాల తర్వాత కొద్దిగా లేట్ అయినా కానీ నాని గారి సినిమాతో మంచి లవ్ స్టోరీగా వస్తున్నాయి, నాకు చాలా హ్యాపీగా ఉంది. సో యాక్చువల్లీ ఏంటంటే నాని గారు సెకండ్ సినిమాతో నేను ఆయన సినిమాని డైరెక్ట్ చేయడం చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఆనంది ఆర్ట్స్ ఇంత మంచి బ్యానర్లో సెకండ్ సినిమా అంటే నేను ఎప్పుడు ఊహించలేదు అనమాట. అలాగే కిరణ్ గారు చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు, చాలా ఫ్రీడమ్ ఇచ్చారు. గీతా గారు, కేఆర్ మూవీస్ గీతా గారు కూడా ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ అయ్యే వరకు కూడా ప్రొడ్యూసర్లా కాకుండా ఫ్రెండ్లా ట్రీట్ చేసి చాలా సపోర్ట్ చేశారు. వీళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఫైనల్గా పాటలు ఇంత చాలా బాగా వచ్చినాయి. సో దీని అందరికి కారణం గోపి సుందర్ గారు అనమాట. నేను ఎంత లవ్ చేసిన సబ్జెక్ట్ని ఆయన కూడా అంతగా ఫీల్ అయ్యే సిచ్యువేషన్కి చాలా మంచి పాటలు ఇచ్చారు. సో ఇంత హిట్ అయిన పాటలు అంటే ఆయనకి నేను ఇక్కడ లేరు ఆయన ఇవాళ. సో ఆయనకి నా thanks చెప్తున్నాను. ఇంకా మన ట్రైలర్ కూడా రిలీజ్ కాకముందు భీమవరం నుంచి నా ఫ్రెండ్ ఒకతను ఫోన్ చేశాడు అనమాట. యాక్చువల్లీ తనకి సినిమా ఇండస్ట్రీతో సంబంధం లేదు. ఫోన్ చేసి సినిమా సూపర్ హిట్ అయిపోతుంది అని అనమాట. అదేంటి అసలు ఏం తెలియదు కానీ ఎలా చెప్తున్నా సూపర్ హిట్ అంటే, యాక్చువల్లీ నాని ఉంటే ఆ సినిమా ఫ్లాప్ అవడం చాలా కష్టం. డైరెక్టర్ ఎంతో ఏదో ప్లాన్ చేసి ఏదో చేస్తే తప్ప ఏ డైరెక్టర్ అయినా కానీ లేకపోతే హిట్ అయిపోతుంది సినిమా. నాకు ఆల్రెడీ నీ గురించి తెలుసు కాబట్టి గ్యారంటీ సూపర్ హిట్ అది అని అన్నాడు అనమాట. సో అతను అనుకున్నది నిజంగా వాళ్ళని అవుతుందని ఆశిస్తున్నమాట. సో నిజంగా యాక్చువల్లీ ఏంటంటే ఏదండి యాక్చువల్లీ ఏంటంటే కొంత సీన్ రాసుకుంటే డైరెక్టర్గా చాలు ఈ సీన్స్ ఈ రేంజ్ రాసుకుంటే చాలు సినిమా హిట్ అయిపోతుంది అనుకుంటాం కదా, అది నాని గారి చేతుల్లోకి వెళ్ళిన తర్వాత అది ఇంకో రేంజ్కి తీసుకెళ్ళేస్తారన్నమాట. యాక్చువల్లీ నా లక్ ఏంటంటే ఈ సినిమా టెక్నీషియన్స్ అందరినీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఈ రాసుకున్న కథని అంతకన్నా బ్యూటిఫుల్గా సెల్యులాయిడ్ మీద చూపించాలి కాబట్టి మంచి టెక్నీషియన్లు అందరినీ అడిగాను, అందరినీ ఇచ్చారన్నమాట. సో బేసిక్గా జ్ఞానశేఖర్ గారు, ఆయన యాక్చువల్లీ ఒక ఆర్టిస్టు, పెయింటర్ ఆయన. అలాగే ఆయన ఎక్కడ చూసినా కానీ ఒక పెయింటిస్ట్, ఒక ఆర్టిస్ట్ పెయింట్లా పెడతారు అన్నమాట ఫ్రేము. ప్రతిదీ ఏదేమైపోయినా కానీ పట్టించుకోరు ఆయన. చాలా స్లోగా అదొకటి ఇదొకటి అన్నీ అలా సెట్ చేసి అన్నీ అయితే కానీ చేయరన్నమాట ఆయన షూటింగ్. సో అంత ఆర్టిస్టిక్గా చేసి కూడా మేము 53 డేస్లో షూటింగ్ చేసామండి. అంత ఫాస్ట్గా చేశారు మళ్ళీ. సో ఆయనకి రియల్లీ ఈ స్టేజ్ మీద thanks చెప్దాం అనుకుంటున్నాను. అలాగే ఆయన నేను అనుకున్న దాన్ని అంత బ్యూటిఫుల్గా స్క్రీన్ మీద చూపించడానికి ఆయన హెల్ప్ చేశారు నాకు. సో రియల్లీ thanks sir. ఆయన ఇవాళ అబ్రాడ్లో ఉంటే రాలేకపోయారు ఇక్కడికి. సో అలాగే గోపి సుందర్ గారు, నేను జ్ఞానశేఖర్ గారు చేసిన దాన్ని గోపి సుందర్ గారు నిజంగా ఇంకో లెవెల్కి తీసుకెళ్లారన్నమాట. అంటే నీ అనుకున్న ఆలోచన ప్రతి స్టేజ్లోని మంచి మంచి టెక్నీషియన్స్ ఉండటం వల్ల నెక్స్ట్ లెవెల్కి వెళ్తా ఉంది సినిమా. అలాగే ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు, Anu Emmanuel అండ్ శ్రీప్రియ ఇవాళ రాలేదు ఇక్కడికి. సో వీళ్ళిద్దరూ కూడా యాక్చువల్లీ ఏంటంటే త్రూ అవుట్ సినిమాలో ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు సినిమా అంతా. సో నానిని ఎంతలో ప్రేమిస్తారు ఆడియన్స్, ఆల్రెడీ నానిని ప్రేమిస్తారు, కానీ ఈ సినిమాలో వీళ్ళిద్దరిని లవ్ చేయడం స్టార్ట్ చేసి లవ్ చేసి ఫైనల్గా వీళ్ళిద్దరిని యాక్సెప్ట్ చేసేయాలన్నమాట. సో ఆ రేంజ్కి హీరోయిన్స్ ఇద్దరు ఉండాలి కాబట్టి చాలామందిని ఆడిషన్ చేసాం. ఫైనల్గా అను అండ్ రియా ఇద్దరు ఫైనల్లీ సెలెక్ట్ చేసామండి. వాళ్ళిద్దరు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఈ సినిమా తర్వాత వాళ్ళిద్దరూ అను రియా అని కాకుండా సుమ కిరణ్ అనే రేంజ్లో వాళ్ళిద్దరూ అందరినీ ఆకర్షిస్తారు, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ క్యారెక్టరైజేషన్స్ ఉన్నాయి వాళ్ళిద్దరివి. సో దీని తర్వాత ఆర్ట్ డైరెక్టర్ అశోక్ గారు అండి, ఆయన రాఘవేంద్ర గారి సినిమాలన్నింటికి వర్క్ చేశారు. ఈ సినిమాకి చాలా మంచి ఆర్ట్ డైరెక్షన్ ఇచ్చారన్నమాట. ఇందులో లొకేషన్స్ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఆయన ఇచ్చిన ఆర్ట్ డైరెక్షన్ కూడా అంతకన్నా బ్యూటిఫుల్గా ఉంది. నిజంగా ఆయనతో వర్క్ చేయడం కూడా చాలా హ్యాపీ అండి నేను. సో నాకు కావాల్సిన టెక్నీషియన్స్ అందరినీ ఇచ్చిన కిరణ్ గారికి, గీతా గారికి చాలా thanks. ఇంకా ఎడిటర్ ప్రవీణ్ గారు, ఆయన ఈ మధ్యన పెద్ద సినిమాలన్నీ ఆయనే చేస్తున్నారు. ఇన్ని పెద్ద సినిమా మధ్యలో కూడా మాకు ఇమీడియట్గా కావాలని చాలా త్వరగా ఇమీడియట్గా రెడీ చేయాలి అని హడావుడి పెట్టినప్పుడు ఆయన వేరే వర్క్స్ కూడా పక్కన పెట్టి మాకు ఎడిట్ చేసి ఇచ్చారు. ప్రవీణ్ గారికి చాలా thanks. ఇంకా మా డైరెక్షన్ టీం.
అదే పాయింట్కి వచ్చాను. యాక్చువల్లీ మెయిన్ టెక్నీషియన్స్తో పాటు చెప్పుకోవాల్సిన టెక్నీషియన్ ఈ సినిమాకి అంటే మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ. తొందరగా ఏదైనా కథలు చెప్పండి, చేస్తాను సినిమా. నిజంగా మీ అందరికీ డెఫినెట్. అంటే నాకు నేను చేసిన సినిమాలన్నింటిలోకి ప్రతి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఎవరో ఒకరు చాలా బాగా పనిచేస్తున్నారు అనిపిస్తుంది. ఈ సినిమాకి సుబ్బు, కిరణ్, ఇలా ప్రతి డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు. సో కుదిరితే అంటే ఇప్పుడే వచ్చిన ఐడియా, ఇక్కడి నుంచి మనం చేయబోయే పోస్టర్ల మీద వాళ్ళ పేర్లు కూడా యాడ్ చేస్తే బాగుంటుందని ఐడియా కిరణ్ గారు. Thank you.